ఈరోజు కాసాలాబాద్ గ్రామంలో పెద్దమ్మ గుడి మరి నిర్మించుకొని ఈరోజే ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది.
అందరికి ఒకేసారి ఫ్యామిలీకి చెప్పండి, ఫ్యామిలీకి మొత్తం ఫ్యామిలీకి అక్కడ దగ్గర ఒకటే ఫ్యామిలీ ఫ్యామిలీకి మళ్ళీ వేరే వేరు వేరు అయితే
మరి ఈ ఉత్సవంలో పాల్గొన్న మా ముదిరాజ్ సోదరులకు అందరికీ కూడా మరి పెద్దమ్మ దయ మరి ఎల్లవేళలా ఉండాలని చెప్పి ఈ గ్రామంలో మరి అందరు సుఖంగా సంతోషంగా ఉండి అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో మరి పెద్దమ్మ తల్లి దీవెనలతో మరి ఈ ప్రాంతం ఎప్పుడు కూడా పచ్చగా ఉండి మంచి వర్షాలు పడి మరి పెద్దమ్మ దయ వల్ల మరి మా కూడవెల్లి వాగు కూడా బ్రహ్మాండంగా పోవాలని పెద్దమ్మ కృషి ఉండాలి, మా రైతులందరూ బాగుండాలని చెప్పి మరి పెద్దమ్మ వారిని మరి వారి ఆశీస్సులు తీసుకొని మరి ముఖ్యంగా మరి గతంలో ఏదైతే ప్రాజెక్టు నిర్మించుకున్నామో ఆ ప్రాజెక్టుల ద్వారా వచ్చే నీరును మరి ఇప్పటి ప్రభుత్వం ఎక్కడ కూడా అందించలేకపోతున్నది.
ఒక ఓకే ఇద్దరు తక్కువ మిగతా శాలువాలు జర పక్కన పెట్టు, మళ్ళా మెల్లగా
మరి మేడిగడ్డ ఊచిపెట్టి మరి ఈరోజు మేడిగడ్డలో ఉన్న నీళ్ళన్నీ కూడా సముద్రంలోకి వదిలిపెట్టింది.
రఘునందనరావు మళ్ళా దొరక ఈ టైంకు
ఈరోజు మేడిగడ్డలో ఒకవేళ కనీసం ఒక 10 టీఎంసీలో 15 టీఎంసీలో 20 టీఎంసీలో మరి అట్లా అలా అదే విధంగా ఉంచినట్టయితే మరి ఈరోజు మరి మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ, రంగనాయక్ సాగర్ కానీ, అనంతగిరి సాగర్ కానీ ఈరోజు మా కూడెల్లి వాగు బ్రహ్మాండంగా పోతుండే. మరి ముఖ్యంగా మరి మేడిగడ్డ కెపాసిటీ 55 టీఎంసీలు, 55 టీఎంసీల వాటర్ను మరి ఒక్క పిల్లరు క్రాక్ ఇచ్చిన తర్వాత మరి మిగతా దాని మీద లోడు తగ్గించి మిగతా పిల్లల ద్వారా నీళ్లు నిల్వ ఉంచి మరి పంపుల ద్వారా మరి ఈ ప్రాంతానికి మరి నీరందించుంటే ఈరోజు ఈ కష్టాలు రాకపోతుండే. రైతులు పూర్తిగా మరి పొలాలు ఎండిపోయి నానా బాధపడుతున్నారు. ముఖ్యంగా మిడిదొడ్డి మండలమే కాదు, చేగుంట కానీ, నార్సింగ్ కానీ, దుబ్బాక కానీ ఈ ప్రాంతంలో పూర్తిగా పంటలు సర్వనాశనం అయిపోయినాయి. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు రాజకీయం చేస్తున్నారు తప్ప రైతుల గురించి ఎక్కడ కూడా పట్టించుకోవట్లేదు. కరెంటు కూడా సరిగా రావట్లేదు.
అల్లరి చేయకుండా మన మహిళలు వరుసగా అమ్మవారిని చూసుకోవచ్చు.
మరి ప్రాజెక్టుల నీళ్లు బయటకు వదలట్లేదు. ముఖ్య మంత్రులు కూడా అధికారులు కూడా మరి ఎక్కడ కూడా సహకరించలేదు.
అల్లరి చేయకుండా మంచిగా నిదానంగా ఈయనే ఉంటాం కాబట్టి దయచేసి
మరి పొద్దటి నుంచి మరి కూడలి వాగులకు నీళ్లు వదలాలి, మరి మా రామాయంపేట కెనాల్కు వదలాలి, మా శంకరంపేట కెనాల్కు నీళ్లు రావాలి, మరి మల్లన్న సాగర్లో నీళ్లు ఉన్నాయి, నీళ్లు వదలాలంటే ఏ మంత్రికి ఫోన్ చేసినా మంత్రులు కూడా ఫోన్ చేసే దాఖలాలు లేవు.
మంచిగా నిదానంగా చూడాలి. ఒకరికొకరు నేను మోదాలు నేను మోదాలంటే మనకు తృప్తినియ్యది, తృప్తినియ్యది.
మరి మా మంత్రి గారి ఆదేశం లేదు, మా మంత్రి గారి ఆదేశం ఉంటేనే మేము నీళ్లు వదులుతామని చెప్పి వాళ్ళు మరి అధికారులు కూడా చెప్తున్నారు. మరి మొత్తం పంటలు పూర్తిగా ఎండిపోయిన తర్వాత మరి మంత్రులు ఆదేశాలు ఇస్తారా తెలియదు. మరి ఈరోజు రైతులు కూడా మరి చాలా దుర్బంధ స్థితిలో ఉన్నారు. అందరు కూడా మరి పొలాలు ఎండిపోతున్నాయని చెప్పి మరి మా వద్దకు అన్ని పొలాలు కూడా చూపిస్తే మాకు బాధ అనిపిస్తున్నది. ఇప్పటికైనా కన్ను తెరిచి మల్లన్న సాగర్లో ఉన్న నిల్వ ఉన్న నీళ్లను మా కూడెల్లి వాగులకు, మా రామాయంపేట కెనాలు, శంకరంపేట కెనాలు, ఉప్పరపల్లి కెనాలు, మరి కిష్టాపూర్ కెనాలకు నీళ్లు వదిలితే, మరి దాంతోపాటు దుబ్బాక కెనాల్లో కూడా నీళ్లు వదిలితే మరి మా దుబ్బాక నియోజకవర్గం పూర్తిగా మరి వరి పంట మీద ఆధారపడ్డారు. మరి ఆ ప్రజలు మరి వరలు ఎండిపోతున్నాయి. మరి త్వరలోనే దాని నీళ్లు రేపో ఇయ్యాలనో నీళ్లు వదిలి మరి రైతులను కాపాడాలని చెప్పి మరి పెద్దమ్మ గుడి మరి ఆశీస్సులు కూడా మా రైతులకు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.